కోదాడ పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహాన్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా ఆవిష్కరించారు. కోదాడ పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో కోదాడ పట్టణంలో గల కృష్ణప్రియ థియేటర్ వద్ద కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహాన్ని కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి ఆవిష్కరించారు. అనంతరం పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించి కార్తీక మాస వన మహోత్సవానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కామర్తపు మురళి, జిల్లా అధ్యక్షులు అప్పం శ్రీనివాస్, నియోజకవర్గ అధ్యక్షులు కొంగర నరసింహారావు, పట్టణ అధ్యక్షులు గోలి నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తొలిదశ మలిదశ ఉద్యమకారుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని ఆయనను తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా లక్ష్మణ్ బాపూజీని స్మరించుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అలాగే పద్మశాలీలంతా ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొనాలని తెలియజేశారు. అనంతరం పద్మశాలి వనభోజన మహోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు.
కోదాడ నియోజకవర్గ అధ్యక్షుడిని కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహావిష్కరణ ఈరోజు తారా టీ స్టాల్ దగ్గర ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ కొండా లక్ష్మణ్ బాపూజీ నిజాం నిరంకుశ వ్యతిరేక విధానానికి తెలంగాణ ఉద్యమ నాయకులలో ప్రముఖుడు. 1952 నుంచి 72 వరకు ఆసిఫాబాద్, చిన్నకోడూరు, భువనగిరి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. స్వతంత్ర రజాకారుల వ్యతిరేక ఉద్యమంలో చురుగ్గా పాల్గొని తెలంగాణ కోసం 1969 నుండి 69లో మంత్రి పదవికి తృణప్రాయంగా వదిలేసిన గొప్ప త్యాగశీలి. మలి దశ తెలంగాణ ఉద్యమంలో 2009లో 2012 వరకు పోరాడి 96 సంవత్సరంలో ఢిల్లీలో జంతర్ మంతర్లో దగ్గర నిరాహార దీక్ష చేసినారు. కొండా లక్ష్మణ్.
శ్రీనివాసరావు, సూర్యాపేట జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడిని, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ జాతిపిత ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహం జిల్లాలో ఎక్కడా లేకుండా కోదాడ పట్టణంలో స్థాపించడం, ఇక్కడి పద్మశాలి కుల బాంధవులందరూ దీనికి సహకరించేందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు 1915లో జన్మించి వారి చిన్నతనంలోనే మహాత్మా గాంధీ స్ఫూర్తితోని స్వాతంత్ర సమరోద్యమంలో పాల్గొన్నాడు. 1952లో ముల్కీ ఉద్యమంలో కూడా పాల్గొన్నటువంటి మహోన్నత వ్యక్తి. అలాగే వారు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం శాసనసభకు చిన్నకోడూరు నుంచి, మన ఆసిఫాబాద్ నుంచి ఎన్నికైనటువంటి మహోన్నత వ్యక్తి. అలాగే 1969లో తెలంగాణ కోసము ఫస్ట్ టైం ఆయన మంత్రి పదవిని తృణప్రాయంగా వదిలేసి మన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కృషి చేసినటువంటి మహోన్నత వ్యక్తి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆయన ఎంతో మంది బడుగు బలహీన వర్గ, ఒక్క పద్మశాలీలకే కాకుండా అట్టడుగునున్నటువంటి బడుగు బలహీన వర్గాలకు కూడా ఎనలేని సేవ చేశాడు. ఆయన మన న్యాయవాద వృత్తిని కూడా చేశాడు. ఆనాటి చాకలి ఐలమ్మ కానివ్వండి, మన భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు కానివ్వండి, ధర్మభిక్షం గారు లాంటి మన నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి వారి మీద కేసులు పెడితే వాటిని కూడా ఒక పైసా కూడా తీసుకోకుండా వారికి తరపున పోరాడి న్యాయస్థానంలో వారిని గెలిపించినటువంటి మహోన్నత వ్యక్తి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అలాంటి వ్యక్తికి ఇలాంటి గౌరవం దక్కడం మన తెలంగాణలో ప్రతి గ్రామంలోనూ ప్రతి పట్టణంలోనూ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. దానికి కోదాడ పద్మశాలి సంఘం వారు ముందుగా స్థాపించినందుకు వారికి ఈ సందర్భంగా అభినందనలు కూడా తెలియజేసుకుంటూ వారి తరపున ఈరోజు పట్టణంలో ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. వారి యొక్క సేవలను వారి యొక్క ఎమ్మెల్యే పద్మావతి గారు వచ్చి దాన్ని స్వయంగా వారు ఇనాగ్రేషన్ చేసినందుకు వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియ.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.